నమస్తే, welcome to A one T V Telugu news. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. రంగారెడ్డి జిల్లాలో వాతావరణం ఒక్కసారిగా మారింది. పొద్దంతా ఎండగా ఉండగా సాయంత్రం కాగానే Rajendranagar Municipality పరిధిలోని Shivrampally, Kathedan, Durganagar ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షంతో రోడ్లపై నీరు నిలిచిపోయి ట్రాఫిక్ తీవ్రంగా ప్రభావితమైంది. ఆఫీసుల నుండి ఇంటికి వెళ్లే సమయంలో వర్షం ప్రారంభమవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.